Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చినాం. ఇక ఎట్లనో ఏం కథో ఓసారి చూద్దాం పారి మిత్రులారా. ఇక మిత్రులారా, ఇక అసెంబ్లీలో నిన్న మొత్తం కూడా ఇక ఒకరిపై ఒకర ఒకరి మాటల యుద్ధమే మొదలైంది. ఇక మొత్తం మీద మన రవ్వంతన్న రామన్ననైతే ఇక పాతయన్ని గట్టిగానే తోడుకురు. ఇక పాత ముచ్చట్లన్నీ మళ్ళొక్కసారి గుర్తు చేసుకొని ఇక మొత్తం మీదనైతే ఒకరి మీద ఒకరు యుద్ధమే ప్రకటించినట్టు అయిపోయింది. ఇక ఒక దశలో నిజంగానే ఇక మన ముఖ్యమంత్రి రవ్వంతన్న గారు ఏమంటున్నారంటే, ఇక నా మీద విపరీతమైనటువంటి కక్ష సాధింపు చర్య చేపట్టి నన్ను జైల్లో పెట్టిర్రు, కనీసము నా బిడ్డ పెళ్లిని కూడా చూడనియలే నన్ను అని చెప్పి ఇక మన రవంతన్న బాగానే బాధపడ్డటువంటి సందర్భం నిన్న అసెంబ్లీ సాక్షిగా జరిగింది ఇదంతా. ఇక అదేవిధంగా కేటీఆర్ గారేమో ఏ ఇదంతా కక్ష సాధింపు చర్య, మా పార్టీనంతా కూడా మా కుటుంబాన్నంతా కూడా కక్ష పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతుర్రు, అవహేళన చేసే విధంగా మాట్లాడుతుర్రు, అవమానించే విధంగా మాట్లాడుతుర్రు, ఇక మమ్మల్ని కేసుల పాలు చేయాలనుకుంటుర్రు. అయినా కానీ కూడా ఎక్కడ కూడా భయపడే సమస్య ఏం లేదు. ఇవాళ అందరికీ అర్థమవుతుంది ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలము కేసీఆర్ కుటుంబాన్ని, బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసే ఇవాళ ఒక కక్ష సాధింపు చర్య చేపడుతుందని చెప్పి ఇక మన రామన్న అన్నటువంటి మాట. ఇక దానికి మన రవ్వంతన్న ఏమంటుండంటే, నిజంగానే నేను కక్ష సాధించినట్టయితే నిజంగానే మీ కుటుంబాన్ని కానీ మీ పార్టీని కానీ ఇవాళ నిజంగా నేను కక్ష సాధింపు చర్యకు పాల్పడ్డట్టయితే మీ కుటుంబం అంతా కూడా చంచల్గూడ జైళ్ళనో లేకుంటే మరి చెర్లపల్లి జైళ్ళనో ఇక మీ కుటుంబం అంతా ఇప్పటికే అండనే ఉండేటోళ్ళు, నేను ఎప్పుడు కూడా కక్ష సాధింపు చర్య చేపట్టలేదని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రవ్వంతన్న అంటున్నటువంటి మాట. ఇక ఆయన ఇంకొక మాట కూడా ఏమన్నాడంటే, తన జైల్లో పదహారు రోజులు నన్ను బంధించిర్రు, కనీసం ఒక మనిషిని కూడా చూడకుండా ఓ కరడు కట్టిన నేరస్తులను ఉంచేటువంటి సెల్లులో నన్ను ఉంచారు. కనీసం ఒక మనిషి నాతో మాట్లాడే పరిస్థితి లేదు, ఒక మనిషి కనిపించే పరిస్థితిలో లేనటువంటి ఒక నక్సలైట్లను, ఓ గజ దొంగలను, లేకుంటే ఉగ్రవాదులను వేసినట్టు నన్ను ఒక సింగిల్ సెల్లులో వేసిర్రు. ఇక రాత్రి నిద్రపోదామంటే జర లైట్ బంద్ చేయరా నాయన అంటే, లేదు సార్ లైట్ బంద్ చేయొద్దని చెప్పి పైనుంచి మాకు ఆర్డర్ ఉంది, ఎట్టి పరిస్థితుల్లో లైట్ బంద్ చేసే ముచ్చట లేదని చెప్పినట కానిస్టేబుల్. ఇక ఆ ముచ్చట కూడా చెప్పింది. ఆఖరికి ఎన్ కన్వెన్షన్ హాల్లో తన కూతురు లగ్న పత్రిక రాయడానికి పోతే అక్కడ కూడా కనీసము మరి ఆ కార్యాన్ని కూడా చేసుకోనియకుండా నన్ను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిందని చెప్పి మరి ఇదంతా చేసింది కూడా బీఆర్ఎస్ఏ. మరి నిజంగా నేను మనసులో పెట్టుకొని ఏదో చేయాలనుకుంటే ఇవాళ మీరు ఇక్కడ ఉండేటోళ్ళే గారు. ఇగో ఇట్లా మాట్లాడిండు అయ్యా మొత్తం మీద అయితే మన రవంత్ అన్న అయితే. ఇక ఏది ఏమైనప్పటికీ ఇక మొత్తం మీదనైతే ఇక మన రామన్న ఒక మాట మాట్లాడుతున్నా. ఆయన ఏమంటున్నాడంటే ఏది ఏమైనప్పటికీ అట తెలంగాణ జాతిపిత ఎవరైనా ఉన్నారు అని అంటే కేవలం అది కేసీఆర్ గారేనట. జాతిపిత, ప్రదాత, విధాత, మహానేత ఎవరైనా ఉన్నారు అని అంటే కేవలము ఒక కేసీఆర్ గారు మాత్రమే. సావు నోట్ల తలకాయ పెట్టి సాధించిండు తెలంగాణ. ఇగో ఇట్లా కొన్ని మాటలు మాట్లాడుకొచ్చిండు మన బీఆర్ఎస్ నేత మన రామన్న. ఇక దీని మీద మన ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే, ఏమి అయ్యా జాతిపిత కాదు కేసీఆర్, జాతిపిత కాదు బూతుపిత. ఇగో ఇట్లా మాట్లాడాడు. ఇక నిజంగానే ఇక దీనికి మళ్ళా కౌంటర్ ఇచ్చిండు మన రామన్న. ఇక గమ్మత్తైనటువంటి విషయమే జరిగింది అనుకో రాదు నిన్న. బూతుపిత గీతుపిత ఏదైనా అవార్డు, బూతుల అవార్డు ఇస్తే రేవంత్ రెడ్డి గారికే ఇవ్వాలి. బూతులు మాకు రానే రావు ఏదన్నా మాట్లాడితే పక్కా తెలంగాణ భాషల తెలుగులోనే మాట్లాడతాం మేము. ఈ బండకేసి కొడతా, పాతాళానికి దొక్కుతా, పేగులు మెడలేసుకుంటా, ఇగో ఇట్లా కొన్ని ఉన్నాయి నీ. ఇక ఇలా తిట్ల పోటీ పెడితే ఫస్ట్ ప్రైజ్ నీకే వస్తుంది రేవంత్ రెడ్డి, ఇక ఇది అందరికీ తెలిసిన విషయమే అని చెప్పి ఇక ఒక మాట అయితే అన్నాడు. ఇంకొక మాట కూడా ఏమన్నాడంటే, నీకు ఒక అవకాశం వచ్చింది, చిన్న ఏజ్లో ఒక ముఖ్యమంత్రి అయినావు, దాన్ని నిలబెట్టుకో, దాన్ని అడ్డగోలిగా ఇష్టానుసారంగా వాడి ఆ పేరు ఖరాబు చేసుకో, ఇంకా నీకు భవిష్యత్తు చాలా ఉందని చెప్పి ఇక మన రవ్వంతన్నను ఇక మన రామన్ననైతే గట్టిగానే అరుచుకుంది. ఇదంతా కూడా అసెంబ్లీ సాక్షిగా జరిగినటువంటి ముచ్చట. మొత్తం మీద అయితే బ్రహ్మాండమైనటువంటి ఇవ ముచ్చట అయితే ఒక యుద్ధాన్ని తలపించినట్టే అయింది అనుకో రాదు. ఒకరినొకరు ఆపకుండా ఈయనను ఆయన, ఆయన ఈయన, ఇక మొత్తం వ్యక్తిగత మొత్తం వ్యక్తిగతమైనటువంటి దూషణలు కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక దేవాదాదుల దేవాదాదుల ఇక మరి ఇది కూడా ఏంటంటే ఇక దేవన్నపేట ధర్మన్న సాగర్లో గోదావరి జలాలను ఇక నిన్న ప్రారంభించినటువంటి ఈ ప్రాజెక్టు ఇక మొత్తం మీదనైతే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మోటార్ ఆన్ చేసిండు. ఇది ఏంటంటే ఇక దేవాదుల అనేది చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి విషయం. ఇక మొత్తం మీద ఈ కార్యమట ఇక రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ కార్యమంతా కూడా పూర్తయ్యేటువంటి అవకాశం. ఈ దేవాదుల గురించి కూడా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇప్పటికే తెలంగాణలోని నీటి వనరుల కోసం, అదేవిధంగా తెలంగాణ నీటి జలాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఈ ఉత్త పుణ్యానికి పోతుంది ఈ నీటి జలాల పంచాయతీ తెలంగాణ రాష్ట్రం వచ్చినా కానీ కూడా ఇంకా కూడా ఈ పంచాయతీ అట్లనే ఉంది. ఇక కేంద్రం కూడా దీన్ని జోక్యం చేసుకొని వెంటనే దీన్ని పరిష్కరించినట్టయితే మరి ఇట్లాంటి చిన్న చిన్న ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గత ప్రభుత్వము అనేక భూములను అమ్ముకున్నది. గత ప్రభుత్వము భూములను అమ్ముకున్నారు. అరే ఎందుకు అమ్ముతున్నారా అని అంటే ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నాము. ఇవాళ చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగుల భూ వాళ్ళ భూములు అమ్మియవలసినటువంటి పరిస్థితి, అంటే వాళ్ళ జీతభత్యాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి సర్కార్. గతంలో మనం చూసినాం. అంటే ధనిక రాష్ట్రం మొత్తం కూడా జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి దాకా వచ్చింది. ఇక మరి ఇప్పుడు జీతాలు వెళ్తున్నాయి, కొన్ని పనులు చేపడుతున్నారంటే ఇవి కూడా మళ్ళీ అప్పులు తీసుకొనే వస్తారు. ఇక నిన్న మొత్తం కూడా ముఖ్యమంత్రి గారు అదే చెప్పారు, మీరు తెచ్చిన వాటికన్నిటికీ వడ్డీ కట్టలేక చచ్చిపోతున్నా, వడ్డీలే కడుతున్నా, ఇక మిగిలే పైసలు ఏం మిగులుతలేవు, ఇప్పుడు జీతాలు ఇవ్వాలంటే కూడా అప్పులే తీసుకొచ్చి జీతాలు ఇస్తున్నా అని చెప్పిండు మన రవ్వంతాన్ని. ఇది నిజంగా కూడా చాలా స్పష్టమైనటువంటి విషయం. జీతాలు ఇవ్వడము అని అంటే మరి అక్కడ అప్పులు వడ్డీలు కట్టడం అని అంటే ఇదంతా కూడా మళ్ళీ ఒక దగ్గర అప్పు తీసుకొచ్చి అప్పు కట్టుడు, మళ్ళీ ఒక దగ్గర అప్పు తీసుకొచ్చి వీళ్ళకి జీతాలు ఇచ్చుడు, ఇదే జరుగుతుందట మొత్తం మీద. ఇక ఈ సందర్భంగా గచ్చిబౌలిలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల భూములకు మనోడు మన రవ్వంతన్న బేరం పెట్టిండు.
మన రవంతన్న బేరం పెట్టిండు. ఇక ఈ భూమిని ఎట్టి పరిస్థితుల్లో అమ్మకూడదని చెప్పి ఇక మన కేంద్ర మంత్రి గారు అయినటువంటి ఈ కిషన్ రెడ్డి గారు అయితే ఒక లేఖ రాసిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ప్రభుత్వ భూములు అనేటివి ఎప్పటికైనా పనికొస్తాయి, వాటిని ఎట్టి పరిస్థితుల్లో అమ్ము అమ్మకూడదు, తర్వాత మనకు కావాలన్నా కానీ కూడా దొరకాయి. ఎందుకంటే హైదరాబాదులో మరి నాలుగు వందల ఎకరాలంటే అంత ఆషామాషి కాదు. కానీ మొత్తం మీద మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే దానికి సూటి పెట్టింది. ఇక రేప మాప బేరం పెట్టేటట్టే ఉంది. ఇక మొత్తం మీద కేంద్ర మంత్రులు ఆపాలని ప్రయత్నం చేస్తారు కానీ ఆగటట్లేదు మన రేవంత్, ఎందుకంటే అప్పులు ఆ తిరిగాయి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే హైడ్రా మరొకసారి హైదరాబాద్లో విజృంభిస్తుంది. మొత్తం మీద కబ్జాకోరుల గుండెల్లో రైలు పరిగెడుతూనే ఉన్నాయి ఇంకా కూడా. ఇప్పటికే కొంతమంది రియల్ ఎస్టేట్ పడిపోతుంది, హైదరాబాదులో భూముల రేట్లు పడిపోయినాయి, హైడ్రా వచ్చిన తర్వాత ఇంకింత అధ్వానం అయిపోయింది అని మాట్లాడుతారు కదా. భూముల రేట్లు మాత్రం ఎక్కడ కూడా తగ్గలేదు. హైదరాబాదు ఎక్కడ కూడా అభివృద్ధిలో ముఖ్యంగా శరవేగంగా విస్తరిస్తుంది, శరవేగంగా విస్తరిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా పడిపోలేదు. హైదరాబాద్ వచ్చిన తర్వాత హైదరా హైదరాబాద్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో మొత్తం కూడా భూములు అనేవి ముఖ్యంగా ఈ భూముల విషయంలో చాలా మందికి అపోహ ఉండే, హైదరాబాద్ వచ్చింది హైదరాబాద్లో భూములు ఇక విలువ లేదు అని అనుకున్నారు. కానీ ఎక్కడ విలువ లేదు అని అంటే అక్రమంగా అక్రమంగా ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకొని వాటిని లేఅవుట్లు కట్టిరు కదా, వెంచర్లు చేసిరు కదా, వాట్ల పని అయితే హైదరాబాద్ ఖచ్చితంగా పడుతుంది. ఇట్లా పని పడుతుంది, ఖచ్చితంగా స్వాధీనం కూడా చేసుకుంటుంది. ఇక బఫర్ జోన్లు, ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నట్టు అనేక చెరువులు, కుంటలు ఏవైతున్నాయో పార్కులు, ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్న పనిలో హైదరాబాద్ ఉంది. మొత్తం మీద రంగనాథ్ సారు దీని మీద రంగంలోకి దిగిన తర్వాత ఇప్పటికే ప్రభుత్వానికి అనేక భూములు అయితే ఎకరాల భూములు స్వాధీనం చేసుకుంది. ఆ పనిలో మళ్ళొకసారి షురువు చేసిర్రు. ఇక మొత్తం మీద సరూర్ నగర్ బడంగ్పేటలోని ఇక అల్మాస్ గౌడలో ఇక అక్రమార్కుల మొత్తం కూడా అలా భర్త పడుతురు. మొత్తం మీద అక్కడ నుంచి అనేక కట్టడాలను తొలగించారు. ఇక కొంతమంది ఆడ ఆడ ఉన్నటువంటి వాళ్ళు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినట్ట కానీ కొంతమందిని నిజంగానే అదుపులోకి తీసుకొని ఇక మొత్తం మీద అత్తగారింటికి పంపించే పనులను అయితే ఉన్నారు. ఇక రంగనాథ్ సారా మజాక. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక డిజిటల్ నేరాలకు పాల్పడేటువంటి సైబర్ నేరగాళ్ళు ఇంకా కూడా పుట్టగొడుగుల్లాగా పుట్టుకనే వస్తున్నారు. ఇది చాలా వాస్తవం మిత్రులారా. ఇక ముఖ్యంగా మరి ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రం వచ్చి ఈ కేటగాళ్ళు ఇక్కడ తిష్ట వేసి ఇక వాళ్ళ పనితనం అంతా చూపిస్తున్నారు. ఇక మొత్తం మీద ఒక కంప్యూటర్ను దగ్గర పెట్టుకొని, ఓ ల్యాప్టాప్ను దగ్గర పెట్టుకొని ఇక మొత్తం కూడా ఒకసారేమో బ్యాంక్ అధికారులమని ఒకడంటాడు, ఒకడేమో డిజిటల్ అరెస్ట్ అని ఒకడంటాడు. ఇట్లా రకరకాలుగా ఎట్లా అవకాశం ఉంటే అక్కడ అట్లా. ఇక మొన్ననైతే ఒకడట, ఏ మీ కరెంటు బిల్లు మీ అపార్ట్మెంట్ల రెండు లక్షల రూపాయలు దాటింది, ఇప్పుడు కట్టకపోతే ఇప్పుడు వెంటనే కట్ చేస్తామని ఫోన్ చేసిరట. ఫోన్ చేసేవరకల్లా నిజంగానే కట్టలేదా ఏందని చూసి పాపం వాళ్ళు కూడా వెనక ముందు ఏం ఆలోచించలే. ఇప్పుడు కట్ చేసినామంటే వారం రోజుల దాకా మేము ఇక మళ్ళీ ఏనేయం అనవరకల్లా పాపం అయ్యో మేము పైసలు ఇస్తామండి మీ అని అంటే వీళ్ళు తొందర తొందరలో ఏం చేసినట్టే వీడు అకౌంట్ నెంబర్ చెప్తే వాళ్ళకి వేసిరట పైసలు. ఇగో ఇట్లా ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఈ కేటుగాళ్ళు అయితే మంచిగానే పొంచి ఉన్నారు. ఇవాళ వాళ్ళు అనుకున్నట్టు పని అయితే మొత్తం మీద చేస్తున్నారు. కానీ మరి అంతకంటే హుషారు మన హైదరాబాద్ పోలీసులు బ్రహ్మాండమైనటువంటి ఎత్తుగడలతోని ఇక మొత్తం మీదనైతే నిన్న ముగ్గురు దొరకబట్టిర్రు. ఇక అత్తగారింట్లో నలుగు పెడుతుర్రు. ఇక ఇందులో విస్తుపోయేటువంటి నేను నిజాలు ఏంటి అని అంటే ఇప్పటికే హైదరాబాద్నే కాకుండా ఇతర మరి రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాలు అనేక ప్రాంతాలు ఇతర జిల్లాలలో ఇక పెద్ద ఎత్తున ఇక డిజిటల్ అరెస్టుల పేరు మీద లక్షల రూపాయలు వసూలు చేసినట్టు ఈ ముగ్గురు కేటుగాళ్ళు. ఇక వీళ్ళట మచిలీపట్నం చెందిన వాళ్ళు, గుంటూరు చెందిన వాళ్ళు, ఇక ముగ్గురు అయితే దొరికిరు. ఇక చూడండి మిత్రులారా, మొత్తం మీద పక్క రాష్ట్రం మన తెలుగుడే కానీ ఇక ఈ పని మొదలుపెట్టిండు. ఇక ఏ పని దొరకనట్టు ఇది నిమ్మలంగా మంచిగా ఈజీగా అయ్యే పని ఈజీగా సంపాదించుకోవచ్చు అని చెప్పి ఇక మొత్తం మీద ఈ పని మొదలుపెట్టిర్రు. ఇక నిన్న దొరికిర్రు, ఇక నలుగైతే పెడుతుర్రు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అసెంబ్లీలో ఆసక్తికరమైనటువంటి అంశం, చాలా ఆసక్తికరమైనటువంటి అంశము. ఇక నిజంగానే ఇక పైడి మరి రాజశేఖర్ రెడ్డి ఇక ఈయన మరి బీజేపీ ఎమ్మెల్యే, ఇక ఈయన చాలా ఆసక్తికరమైనటువంటి అంశాన్ని మాట్లాడిండు. ఇక ఆయన ఏమంటుండంటే ఆకలి ఉన్న వారికే రేషన్ బియ్యం ఇవ్వండి, ఆకలి లేని వాళ్లకు ఈ రేషన్ బియ్యం ఇవ్వకండి. ఇట్లా దీని మీద చాలా పెద్ద దుమారమే లేపిండు. ఎందుకనంటే రా రేషన్ బియ్యాన్ని ఇంటికి తెచ్చుకోలేక రేషన్ షాపుల్ని అమ్మేసి ఏడు రూపాయలకు ఎనిమిది రూపాయలకు అమ్మేసి పైసలు తెచ్చుకుంటారు. మరి ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అధ్యక్ష? ఇలాంటి వాళ్ళకు రేషన్ కార్డు ఎందుకు ఇవ్వాలి? ఇవాళ మీరు సన్న బియ్యం తీసుకొని వస్తుర్రు. ఇవాళ పది రూపాయలకో ఎనిమిది రూపాయలకో సన్న బియ్యం అమ్మినోడు ఇరవై రూపాయలకు అమ్మేసుకుంటాడు. వాడు మనం ఇచ్చే బియ్యం సర్కారు ఇచ్చినటువంటి బియ్యం తినడు. కాబట్టి వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి మనము? కాబట్టి వీళ్ళని ఖచ్చితంగా గుర్తించాలి. గుర్తించి ఆ యొక్క కార్డులను తొలగించాలి. వాళ్లకు తొలగించి ఆ దానివల్ల నిజమైనటువంటి పేదవాడికి న్యాయం జరుగుతుంది, నిజమైనటువంటి పేదవాడికి ఒక బుక్కెడు బువ్వ మరింత ఎక్కువ దొరుకుతుంది అని చెప్పి ఇక ఆయన మాట్లాడింది. ఇది కూడా కొద్దిగా నిజమే అనిపిస్తుంది. ఇక మొత్తం మీదనైతే ఇక పైడి రాజశేఖర్ రెడ్డి చేసినటువంటి సూచన అయితే ఇక మంచిదే అనుకోవాలి. ఇక అదేవిధంగా తెలంగాణలోని నిజాం షుగర్ ఫ్యాక్టరీ, బోధనలో ఉన్నటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీ మూతపడ్డదనే విషయం మనందరికీ తెలిసిందే. ఇక మరి మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇక సుదర్శన్ రెడ్డి గారు మరి శాసనసభ్యుడు ఆయన ఏమంటున్నాడు అంటే నిజా నిజాం షుగర్ ఫ్యాక్టరీని వెంటనే తెరిపించాలి, మరి అక్కడ అనేక మందికి మరి ఉద్యోగ ఉపాధి కల్పన అయితే జరుగుతుంది, దీనివల్ల మరి నిజాం షుగర్ను కాపాడుకోవాలని చెప్పి మళ్ళా దాన్ని ఆ ఫ్యాక్టరీని తెరిపించాలని చెప్పైతే మరి సుదర్శన్ రెడ్డి గారు మరి అసెంబ్లీలో మరి ఒక ప్రతిపాదన అయితే తీసుకొచ్చారు. అదేవిధంగా ఇక ఆర్టీసీ నాట ప్రభుత్వంలో విలీనం చేయాలని చెప్పి సిపిఐ శాసనసభ్యులైనటువంటి కూనమనేని గారు మరి ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి అయితే చేసిండు. ఇక వాస్తవంగా ఆర్టీసీ కార్మికులను కొద్దిగా ఆదుకోవాలి. ఎందుకనంటే ఆర్టీసీ కార్మికుల సేవలు మామూలు కావు. పాపం పొద్దున లేస్తే డ్రైవర్ ఏమో ట్రాఫిక్లతో తంటాలు పడాలి ట్రాఫిక్లో, ఇక కండక్టర్ ఏమో పాపం కిక్కిరిసినటువంటి మరి ఆ రేకు డబ్బాలల్లా ఆ జనాల మధ్యన ఎండకెండి ఇక మరి అటు ఇటు తిరుగుతూ ఇక అందరికీ టిక్కెట్ కొట్టే పనిలో ఉంటాడు. పాపం ఇట్లా అలిసిపోతాడు ఆయన. చాలా నిజంగానే చాలా శ్రమతో కూడుకున్నటువంటి పనే ఇది. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని మొత్తం మీద వాళ్ళ శ్రమకు తగ్గటువంటి ఫలితాన్ని సర్కారు ఇవ్వాలని మనం కూడా కోరుకున్నాం మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొత్తం మీద ఎమ్మెల్సీల పదవి కాలం రేపు ఇరవై తొమ్మిది తారీఖు నుంచి ఇక దాదాపుగా ఇక తొమ్మిది మంది ఎమ్మెల్సీలను ఇక వాళ్ళని విడ్గోలు పంపేటువంటి ఇక సందర్భం అయితే రానే వచ్చింది. ఎందుకంటే రేపు ఇరవై తొమ్మిది తారీఖు నాటికి ఆరు సంవత్సరాలు పూర్తి అయిపోతుంది ఈ ఎమ్మెల్సీలకు. మొత్తం మీద తొమ్మిది ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయిపోతున్నాయి. ఇక వీళ్ళను సాగనంపుతున్నారు ఇంటికి. ఇక మంచి శుభ పరిణామమే అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అసెంబ్లీ అవయవ దానం మీద ఒక ప్రత్యేకమైనటువంటి బిల్లును పాస్ చేసింది. ఇక అదేంటంటే ఎవరైనా అవయవ దానం పేరు మీద ఏదైనా వ్యాపారం చేసినట్టయితే ఒక కోటి రూపాయల జరిమానాతో పాటు పది సంవత్సరాల జైలు శిక్ష కూడా విధించాలని చెప్పి ఒక బిల్లునైతే పాస్ చేసింది. చాలా మంచి పని చేసింది. లేకపోతే ఇక వీళ్ళు కూడా ఒక మాఫియాగా తయారైపోయి ఏడబడతాడ క్లినిక్లు పెట్టి ఇక పేదల అవసరాలను ఆసరా చేసుకుని వీళ్ళకి ఆపరేషన్లు చేసి ఇక కిడ్నీలు మాయం చేస్తున్నారు, లివర్లు మాయం చేస్తున్నారు, ఇక ఏది దొరికితే అది మాయం చేస్తున్నారు. ఇక మొత్తం మీద మనిషికి కూడా నమ్మకం లేదు ఒంటరిగా తిరగాలంటే. ఎందుకంటే ఎప్పుడు తీసుకపోయి మరి నిజంగానే ఓ మత్తు మంది ఇచ్చి లోపల తీసుకుపోయి అవయవాలు గుంజుకునేటువంటి పరిస్థితిగా రానున్న రోజుల్లో ఉన్నది. కాబట్టి ఇక మొత్తం మీద దీనికి అడ్డుకట్ట వేసేటువంటి ప్రయత్నం అయితే ప్రభుత్వం చేసిందనే చెప్ప చెప్పుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే పదవ తరగతి ఈ ప్రశ్నపత్రాల లీకేజీ ఈ కామారెడ్డి విషయంలో ఇక మొత్తం మీదనైతే ఎనిమిది మందిని అరెస్ట్ చేసిరు, మరో ముగ్గురు పరారీలు. ఈ గణిత శాస్త్రం సంబంధించి ఇక ఈ ప్రశ్న ప్రశ్న పత్రాలు అయితే లీకేజ్ చేసిరట. ఇక ఇట్లాంటి కేటగాళ్ళు కూడా తయారయ్యారు. వీళ్ళను శాశ్వతంగా ఉద్యోగం నుండి తొలగించాలి. మన చట్టాలేమో అట్లా అట్లా లేకపాయ, కానీ శాశ్వతంగా వీళ్ళను ఉద్యోగాల నుంచి తొలగించాలి. ఇక మళ్ళా ఇక ఎప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు లైఫ్ లాంగ్ వీళ్ళకి ఇవ్వద్దు. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి వేయాలి జీవిత ఖైదు. జీవిత ఖైదు వీళ్ళకు కూడా వేయాలి. వీళ్ళు చాలా పెద్ద క్రిమినల్స్. ప్రభుత్వం ఇచ్చేటువంటి జీతభత్యాలు తీసుకుంటా ప్రైవేట్ వాళ్లకు ప్రశ్న పత్రాలు లీకేజ్ చేసి ఇవాళ విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలు ఆడుకుంటారు. ఇక వీళ్ళు నిజమైనటువంటి కరడుగట్టిన నేరస్తులే. కాబట్టి వీళ్ళని ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకొని వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని మనం కూడా కోరుకుంటూ, మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతినిత్యం ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.